Hi అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో బరువు తగ్గడానికి ఎంతగానో యూజ్ అయ్యే మల్టీగ్రెయిన్ వెజ్ రోటీ చూపిస్తాను. ఇది బ్రేక్ఫాస్ట్, లంచ్లో అయినా తీసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేపిండితో కాకుండా ఇలా రోటీలు చేసుకోండి, బరువు తగ్గుతారు, అలాగే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఈ మల్టీగ్రెయిన్ వెజ్ రోటీ కోసం ముందుగా ఒక బౌల్లోకి పావు కప్పు గోధుమ పిండి, పావు కప్పు రాగి పిండి, పావు కప్పు జొన్న పిండి, పావు కప్పు సజ్జ పిండి, పావు కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇవన్నీ ఒకే రేషియోలో తీసుకున్నాను. ఇందులో ఈ పిండిలే కాకుండా కొర్రలు, సామలతో చేసిన పిండిలు దొరుకుతాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పొడి, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారానికి బదులుగా మీరు పచ్చిమిర్చి అయినా వాడుకోవచ్చు. దీంట్లోకి వెజిటేబుల్స్ మీ ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక బీట్రూట్ తరుగు, 1 టీ స్పూన్ అల్లం తరుగు, సన్నగా తరిగిన ఒక మీడియం సైజు క్యాప్సికమ్ తీసుకున్నాను. క్యాప్సికమ్ కూడా వీలైనంత సన్నగా తరిగేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని పిండి మొత్తం బాగా కలిసేలాగా కొంచెం స్క్వీజ్ చేస్తూ కలుపుకోవాలి. వెజిటేబుల్స్లో ఉన్న మాయిశ్చర్ అనేది ఉంటుంది కదా, వాటర్ ఉంటుంది కదా, అది దాంతో పిండి అనేది కలుస్తుంది. దీనికి ఎక్కువ వాటర్ అనేవి పట్టవండి, కొద్దిగా వాటర్ పడతాయి. పిండి మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని చల్లుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఆకు కానీ లేదా బటర్ పేపర్ కానీ తీసుకొని దాని మీద కొద్దిగా పిండిని తీసుకొని రోటీలాగా చేసుకోవాలి. చేతితో వత్తుకునేటప్పుడు మరీ లావుగా కాకుండా కొంచెం పలచగా వత్తుకోండి, అప్పుడు లోపల దాకా బాగా వేగుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా మధ్యలో హోల్ పెడుతున్నాను, అంటే అన్ని సైడ్లు బాగా కాలాలనేసి. ఇప్పుడు బాగా హీట్ అయిన పెనం మీద వేసేసుకొని కొద్దిగా నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ వేసుకోవాలి. వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళు నెయ్యి మాత్రమే ప్రిఫర్ చేయండి. నెయ్యి వేసుకొని రెండు సైడ్లు మంచి కలర్ వచ్చేంత వరకు కాలనివ్వాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇది మంచి హెల్దీ రెసిపీ అండి. ఇది బ్రేక్ఫాస్ట్లో అయినా లంచ్లో అయినా దేంట్లో అయినా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఎక్కువ టైం తీసుకోదు. ఇందులో కూరలు కూడా అవసరం లేదు, పెరుగుతో అయితే టేస్ట్ సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.